అంతా అదే పాత రోత, అంతా అదే పాత రోత, సమస్యల మోత, కష్టాల వాత, కన్నీటి వ్యధ. ఏమున్నది కొత్త? మారుతున్నది ఆ అంకెల కాగితం ముక్క. మారుతున్నది అంకెల కాగితం ముక్క. క్యాలెండర్ ఒకటే మారుతున్నది. జీవితం మారుతుందనడానికి లేదు ఏ లెక్క. జీవితం మారుతుందనడానికి లేదు ఏ లెక్క. పాత ప్రయాసాలే మోయాలి పక్క. పాత ప్రయాసాలే మోయాలి పక్క. లేకపోతే నిండదు మన డొక్క. లేకపోతే నిండదు మన డొక్క. ఏమున్నది కొత్త? మనసులో అదే ఈర్ష్యాద్వేషం మేట, కళ్ళలో అదే అసూయ పుట్ట, మెదడులో అదే పగ ప్రతీకారం గుట్ట. దేహమే ఒక విషపు తోట. దేహమే ఒక విషపు తోట. ఏమున్నది కొత్త? గుండెను తొలుస్తూనే ఉండే కాసుల కష్టాల పురుగు. గుండెను తొలుస్తూనే ఉండే కాసుల కష్టాల పురుగు. పైసా కోసం అదే పరుగు. పైసా కోసం అదే పరుగు. అందరిది అదే డాబు దర్పం ముసుగు. అందరిది అదే డాబు దర్పం ముసుగు. అంతా సోకుల నురుగు. అంతా సోకుల నురుగు. ఏమున్నది కొత్త? క్యాలెండర్ మార్పుతో ఉండదు మన జీవితంలో మెరుగు. బంగారం అల్లే నిప్పులో కాల్చి పెట్టుకోవాలి ప్రతిరోజు ఆ మెరుగు. బంగారం అల్లే నిప్పులో కాల్చి పెట్టుకోవాలి ప్రతిరోజు ఆ మెరుగు. లేదంటే కూర్చోడానికి కాసింత స్థలం కూడా ఇవ్వదు ఆ అరుగు. లేకుంటే కూర్చోవడానికి కాసింత స్థలం కూడా ఇవ్వదు ఆ అరుగు. అందుకే ప్రతి క్షణం పెడుతూనే ఉండాలి పరుగు. అందుకే ప్రతి క్షణం పెడుతూనే ఉండాలి పరుగు. అంతా అదే పాత రోత, సమస్యల మోత, కష్టాల వాత, కన్నీటి వ్యత. ఆ మాత్రానికి ఎందుకు ఈ సంబరాల మోజు, తాగి దుంకులాడే గలీజు. ఆ మాత్రానికి ఎందుకు ఈ సంబరాల మోజు, తాగి దుంకులాడే గలీజు. ప్రతి ఏటా అదే రివాజు. ప్రతి ఏటా అదే రివాజు. వేసుకున్నామా ఏనాడైనా మార్పు బేరీజు. వేసుకున్నామా ఏనాడైనా మార్పు బేరీజు. అనవసరపు ఖర్చులతో అవకు నారాజు. అనవసరపు ఖర్చులతో అవకు నారాజు. నీ జీవితం అనే సామ్రాజ్యానికి నువ్వే రాజు. నీ జీవితం అనే సామ్రాజ్యానికి నువ్వే రాజు. పోరాడాల్సిందే ప్రతిరోజు. పోరాడాల్సిందే ప్రతిరోజు. మారింది కేవలం డేటు. మారింది కేవలం డేటు. మనమే మార్చుకోవాలి మన ఫేటు. మనమే మార్చుకోవాలి మన ఫేటు. కుళ్ళిన ఈ సమాజంలో ఏ ఒక్కడు చేయడు మీకు సపోర్టు. కుళ్ళిన ఈ సమాజంలో ఏ ఒక్కడు చెయ్యడు నీకు సపోర్టు. కష్టం మీద శ్రద్ధ పెట్టు. కష్టం మీద శ్రద్ధ పెట్టు. తోటివాడు కాదు తోటివాడు కాదు జీవించు ఆ దేవుడు మెచ్చేట్టు. తోటివాడు కాదు జీవించు ఆ దేవుడు మెచ్చేట్టు. ఇవి కొన్ని లైన్లు. అంటే న్యూ ఇయర్కి సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూసిన తర్వాత ఇది ఒక చిన్న కవిత్వం లాగా రాయాలనిపించింది నాకు. ఇది రాసిన, ఇది మీకు వినిపించిన, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, పాటించే ప్రయత్నం చేయండి, లేదు అంటే ఇగ్నోర్ చేయండి. ఇక దానికి చేసేది ఏం లేదు. మనం ఎప్పుడైనా మనం గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకుపోగలుగుతాం, కానీ గుర్రంతో నీళ్ళు తాగించలేము. దానికి తాగాలనిపిస్తేనే అది తాగుతుంది. నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. 2025 ముగుస్తూ ఉన్నది, 2026లోకి ఎంటర్ కాబోతా ఉన్నాం. పాత ఏడాది ముగిసిపోయి కొత్త ఏడాదిలోకి అడుగు పెడతా ఉన్నాం. ఇంకేమున్నదిగా మొత్తం ఫెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయింది, ఒక ఎంజాయ్ మూడ్లోకి వెళ్ళిపోయారు అందరు కూడా. బీభత్సంగా సంబరాలు, పార్టీలు, పబ్బులు, డ్యాన్సులు, ఈవెంట్లు, new year ఈవెంట్లకైతే వేలకు వేలు లక్షల లక్షలు పెట్టి మరిపోతా ఉన్నారు ఈవెంట్లు. ఒక్కొక్కరికే 10,000 11,000 మినిమం ఆ స్థాయిలో డబ్బులు కట్టి మరీ ఈవెంట్లకు వెళ్తూ ఉన్నారు. ఈవెంట్లకు వెళ్ళి తాగడాలు, తినడాలు, ఎగరడాలు, దుంకడాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఒక ఎంజాయ్ మూడ్ అంతే. 31 డిసెంబర్ వచ్చిందంటే ఎంజాయ్ చేయాలి, తినాలి, తాగాలి, ఎగరాలి, దుంకాలి. ఇది రెగ్యులర్ ఒక ఫార్మాట్ అయిపోయింది. ఒక దైనందిన జీవితంలో మనం రెగ్యులర్గా కొన్ని కార్యక్రమాలు ఎట్లా జరుగుతాయో ఇది కూడా అట్లా అయిపోయింది. 31 డిసెంబర్ వచ్చింది అంటే తాగాలి, తిరగాలి, దుంకాలి. చాలామంది ప్రతిరోజు తాగేవాళ్ళు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ మళ్ళీ 31 డిసెంబర్ వచ్చిందంటే 31 డిసెంబర్ రోజు ఖచ్చితంగా తాగాలి, తిరగాలి, దుంకాలి. ఇవన్నీ ఒక రెగ్యులర్ ఫార్మాట్ అయిపోతా ఉన్నాయి. మరి అసలు ఎందుకు మనం అట్లా 31 డిసెంబర్ రాగానే ఏం మారుతుంది, మనం ఎందుకు సంబరాలు చేసుకుంటున్నాం, దేనికోసం సంబరాలు ఎందుకు చేసుకోవాలి, అసలు చేసుకోవాల్సిన అవసరం ఏమున్నది? 31 డిసెంబర్ అనేది సంతోషపడాల్సిన సమయమా లేకపోతే బాధపడాల్సిన సమయమా? అంటే ఖచ్చితంగా బాధపడాల్సిన సమయం. ఎందుకంటే మన జీవితంలో ఒక విలువైనటువంటి ఇంకొక ఏడాదిని మనం కోల్పోతా ఉన్నాం. ఒక విలువైన మన జీవిత కాలాన్ని 365 రోజులని మన జీవితంలో మనం కోల్పోయినాం, మనం గడిచిపోయింది. ఆ 365 రోజులు గడిచిపోయింది. సో మనం ఇప్పుడు చేసుకోవాల్సిన సంబరాలు కాదు, మనం ఒకసారి మననం చేసుకోవాలి. ఈ 365 రోజుల్లో ఏం చేసినా నేను, ఈ 365 రోజుల్లో మేము ఏం చేసినాం, మనం ఏం చేసినాం, ఏం మంచి పనులు చేసినాం, ఏం చెడ్డ పనులు చేసినాం, మనం ఏం సాధించినాం, గతంలో ఉన్నదానికంటే ఇప్పుడు ఏం మెరుగ్గా చేసినాం మనం, గత ఏడాది కంటే 2024 కంటే కూడా 2025లో మనం ఏం మెరుగుపడినాం, మన బుద్ధి కావచ్చు, మన పరిస్థితి కావచ్చు, మన ఆర్థిక స్థితి కావచ్చు, మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం ఉండే విధానం కావచ్చు, ఏం మారింది, ఎట్లా మారింది, ఇవన్నీ బేరీ చేసుకోవాలి మనం, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అది ఈ 31 డిసెంబర్ అనేది ఒక మననం చేసుకోవాల్సిన సమయం. అసలు ఏం సాధించినాం, ఏం చేస్తా ఉన్నాం, ఎట్లా ఉన్నాం, ఏం జరుగుతుంది అనేది మనం ఒకసారి రివైండ్ చేసుకోవాల్సిన సమయం. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం, 31 డిసెంబర్ రాగానే పోవాలి, కూర్చోవాలి, తాగాలి, ఎగరాలి, దుంకాలి, జేబులు ఖాళీ చేసుకోవాలి, అంటే అప్పులు తెచ్చి పెట్టాలి, క్రెడిట్ కార్డు బిల్లులు పెట్టాలి. గ్రామం నుంచి పట్టణాలు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళ దాకా ప్రతి ఒక్కరు కూడా అదే, ఎవరి స్థాయికి తగ్గట్టు, ఎవరి తాహత్కి తగ్గట్టు వాళ్ళు ఈ new year party అనేది అదొక ఆనవాయితీ అయిపోయింది రెగ్యులర్గా. రాత్రి 12 కాగానే హ్యాపీ new year అని చెప్పుకొని ఇక అప్పుడు ఇంకా మళ్ళీ తెల్లవారు తాగడం, హ్యాపీ new year ఎప్పుడైతుంది? హ్యాపీ అనేది మనం చేసుకునే దాన్ని బట్టి హ్యాపీనెస్ ఉంటుంది. మనం ఎట్లా జీవితాన్ని మలుచుకుంటున్నాం, మనం ఏం చేసుకుంటున్నాం, మనం ఎట్లా భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటున్నాం, ఫ్యూచర్ గురించి ఎట్లా ఆలోచిస్తున్నాం, ఇవి మన ఇయర్ని, కొత్త సంవత్సరాన్ని హ్యాపీగా మారుస్తాయి. మనం ఏదో 31 వచ్చిందని చెప్పేసి తాగేసి దుంకేసి హ్యాపీ అని చెప్పుకుంటే కొత్త సంవత్సరంలో ఏం హ్యాపీ రాదు. జస్ట్ కేవలం మారుతుంది డేట్ మాత్రమే, క్యాలెండర్ మాత్రమే, మన ఫేట్ మారతలేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మన ఫేట్ మారది, జస్ట్ డేట్ మారుతుంది అంతే. 2025 డిసెంబర్ 31 పోయి 2026 జనవరి 1 వస్తుంది అంతే. కొత్తగా ఏమొస్తలేదు. పాత క్యాలెండర్ తీసేస్తాం, పక్కన పడేస్తాం, కొత్త క్యాలెండర్ పెట్టేస్తాం. ఆ పాత క్యాలెండర్ దేనికి పనికిరాదు. పాత క్యాలెండర్ మళ్ళీ తెచ్చి పెట్టుకుని డేట్లు చూడం మనం. కొత్తగా 2026 క్యాలెండర్ ఏదైతే ఉందో దాన్నే పెట్టుకుంటాం, అదే డేట్లు చూస్తాం మనం, అదే పనికి వస్తుంది. ఈ క్యాలెండర్ మళ్ళీ ఎప్పుడు కూడా పనికిరాదు. మళ్ళీ తీసి దాన్ని ఇంట్లో పెట్టుకోలేము. మరీ పెట్టుకుంటే ఏదైనా ప్యాకింగ్ చేసుకోవడానికో లేదో సెల్ఫ్లలో వాటిలో పెట్టుకోవడానికి పనికి వస్తుంది తప్పితే దేనికి కూడా పనికిరాదు క్యాలెండర్ అది. సేమ్ మన జీవితం కూడా అంతే. ఒక ఏడాది గడిచిపోయింది, 365 రోజులు గడిచిపోయినాయి, 2025 అనే సంవత్సరం గడిచిపోయింది. సో మనం ఏం చేసినాం, ఎట్లా ఉన్నాం ఈ ఏడాదిలో, ఏం సాధించినాము, వచ్చే 2026లో ఏం సాధించబోతా ఉన్నాము, ఇవి మనం లెక్కలేసుకోవాల్సింది. వీటి గురించి మనం మననం చేసుకోవాలి, వీటి గురించి మనం చర్చించుకోవాలి. కానీ ఇవన్నీ మనం పక్కన పెట్టేసి ఎంతసేపు పార్టీలు, తాగడం. new year వచ్చింది అంటే 31 డిసెంబర్ వచ్చింది అంటే కేవలం తాగడాలు, డ్యాన్సులు, డీజేలు, ఇదంతా ఒక రొటీన్ అదైపోతా ఉన్నది. ఒక అర్థం పర్థం లేకుండా కేవలం ఆ డేట్ వచ్చిందంటే కేవలం తాగడము, తినడం, ఎగరడము, కేవలం ఇదొక మైండ్ సెట్ లాగా మారిపోతూ ఉన్నది. కానీ కాదు, అది కాదు చేయాల్సింది. కేవలం డేట్ మారుతుంది, మన ఫేట్ కాదు. పదే పదే చెప్తున్నా, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది, మనం చేసేదాన్ని మనం వ్యవహరించే తీరును బట్టి ఆధారపడి ఉంటుంది. రేపు రాబోయే సంవత్సరం హ్యాపీ అవుతుందా, సాడ్ అవుతుందా, ఇంకా వరస్ట్ అవుతుందా అనేది అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మనం చేసే పనిని బట్టి, మనం చేసే కష్టాన్ని బట్టి, మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. సో మనం దాని గురించి చేయాలి, దాని గురించి ఆలోచించుకోవాలి. మనం ఏం చేయబోతానో ఆ ప్రణాళికలు రెడీ చేసుకొని వాటి గురించి సంతోషపడాలి తప్పితే జస్ట్ డేట్ మారుతుంది, 31st వచ్చింది అని చెప్పి సంబరాలు చేసుకోవడం, ఎగరడాలు, దుంకడాలు, ఇదంతా కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఈ పార్టీల వల్ల ఎవడు బాగుపడతా ఉన్నాడు? తాగడాలు, తినడాలు, new year పార్టీల వల్ల మనకేమైనా లాభం వస్తుందా? మనకేం రాదు. జస్ట్ ఎంజాయ్ అంతే, ఎంజాయ్మెంట్ అంతే, ఎంజాయ్మెంట్ తప్ప ఏం రాదు మనకి. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం. దీనివల్ల ఈవెంట్ నిర్వహించేటోడి డబ్బులు వస్తూ ఉన్నాయి. మనం మందు తాగడం వల్ల గవర్నమెంట్కి ఆ డబ్బులు వస్తూ ఉన్నాయి ట్యాక్స్ ద్వారా. మన డబ్బులు వాళ్ళకి పోతా ఉన్నాయి, వాళ్ళు లాభపడుతున్నారు తప్పితే మనకేం వస్తున్నది? నువ్వు డబ్బులు ఉన్నోడైనా లేనోడైనా ప్రతి ఒక్కడి వల్ల ఖచ్చితంగా తాగాలి, తినాలి అని చెప్పేసి ఒక మైండ్ సెట్లో ఉంటారు. సో వాడు ప్రతి ఒక్కడు డబ్బులు పెట్టడం వల్ల, ఖర్చు చేయడం వల్ల ఇవన్నీ పోయి ఇంకొకడు బాగుపడతా ఉన్నాడు. మరి మనం కదా, మనం ఏం చేయాలి? మనం ఆ బాగుపడే ఆలోచన చేయాలి. మనం ఎట్లా బాగుపడాలనేది కదా మనం చేయాలి. కానీ ఏం చేస్తా ఉన్నాం ఇప్పుడు కూడా మనం ఏ ఇయర్ అంతా ఏం చేసినాం అనేది పక్కన పెడితే, ఇయర్ అంతా కూడా మనం వృధా చేసినామా ఇంకోటి చేసినా పెట్టి ఇవాళ కూడా మనం అదే చేస్తా ఉన్నాం.
ఈ 31 నుంచి ఒకటిలోకి ప్రవేశించే సమయం అంతా కూడా, ఈ రాత్రి అంతా కూడా మనం ఏం చేస్తా ఉన్నాం, కేవలం ఆ ఎంజాయ్మెంట్లోనే దాంట్లోనే డబ్బులు ఖర్చు పెట్టి ఇంకొకరిని బాగు కోసం పనిచేస్తా ఉన్నాం. ఆ ఈవెంట్ నిర్వహించిన వాడు, ఆ రెస్టారెంట్ ఓనరో, ఆ బార్ ఓనరో, లేదు అంటే ఆ మందు అమ్ముతున్నటువంటి గవర్నమెంట్, వాళ్ళని బాగుపరచడానికి మనం పనిచేస్తా ఉన్నాం. ఇక్కడ కూడా మన కోసం మనం ఏం చేస్తలేం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏమన్నా అంటే ఎంజాయ్మెంట్ అంటున్నాం, కానీ నీ ఎంజాయ్మెంట్ వల్ల నీ జేబు ఖాళీ అవుతా ఉన్నది. ప్రతిరోజు తాగుతూనే ఉంటారు, పండుగలను, వీకెండ్ అనో, ఇంకొకటనో, ఫ్రెండ్స్ అనో రెగ్యులర్గా తాగేది కొత్తగా ఏం కాదు. కేవలం న్యూ ఇయర్కే తాగుతున్నారు, 31st రోజే తాగుతున్నారు, 31st రోజే మటన్ చికెన్ తింటున్నారు, 31st రోజే పార్టీలోకి పోతున్నారు అన్నట్టు కాదు. ఇవి ఏడాది పొడుగునా జరుగుతూనే ఉంటాయి, ఏడాది పొడుగునా జరుగుతూనే ఉంటాయి. కానీ ఇవాళ మళ్ళీ కొత్తగా కొత్తగా ఏం చేస్తున్నావు, నువ్వు పక్కువని బతికిస్తా ఉన్నావు, నీ జేబు ఖాళీ చేసుకుంటా ఉన్నావు. ఇక్కడ కూడా నీకే డ్యామేజ్ అవుతా ఉన్నది, ఇక్కడ కూడా మన జేబుకు చిల్లు పడతా ఉన్నది, మనకే ఆర్థికంగా ఇబ్బంది అవుతా ఉన్నది. సో మనం మంచి ఏంటిది, మనం ఏ రకంగా బాగుపడాలనేది ఆలోచించాలి. కానీ ఇక్కడ కూడా మనం నష్టపోతూనే, మనం దిగజారుతూనే మనం ఇంకో కొత్త ఏడాదిలోకి ప్రవేశిస్తున్నాం. సో దీనివల్ల ఉపయోగం ఏమున్నది? సో ఇప్పుడు చేయాల్సిన ఆలోచన ఏంది, ఇప్పటివరకు ఎట్లాంటి పరిస్థితులు ఉండే, మనం ఈ 2025లో చేసిన తప్పిదాలు ఏంటి, 2025లో మనం ఎట్లాంటి ఇబ్బందులు ఎదురు చూసినాం, ఎట్లాంటి సమస్యలు మనకు వచ్చినాయి, వాటన్నిటిని కొత్తగా ఎట్లా ఓవర్కమ్ కావాలి, వాటికి సంబంధించిన ప్రణాళిక ఏంటిది, ఎట్లా బాధ్యతగా ఉండాలి, ఇట్లాంటివన్నీ మనం మననం చేసుకొని ఆ దిశగా మనం ముందుకు పోవాలి. అంతేగాని ఈ పార్టీల వల్ల దీనివల్ల మనకు ఒరిగేది ఏం లేదు. ఏమనంటే ఒక ఎంజాయ్మెంట్ అనే పదం తప్పితే, మన జేబుకు చిల్లు పక్కోడి జేబులో నిండడం తప్పితే వేరే ఉపయోగం ఏం లేదు. కొంచెం మన మైండ్ సెట్ మార్చుకోవాలి. ప్రతి బతికిన రోజులు 12 నెలలకు ఒకసారి కొత్త సంవత్సరం వస్తానే ఉంటుంది, పోతూ ఉంటుంది. ప్రతిసారి క్యాలెండర్ మారుతుంది, ఇంకో కొత్త క్యాలెండర్ వస్తుంది. సో మరి క్యాలెండర్ మారుతుంది, మనం ఏం మారుతున్నాం, మన జీవితం ఏం మారుతుంది, మన భవిష్యత్తు కోసం మనం ఎట్లాంటి మార్పు ప్రణాళికలు వేసుకుంటున్నాం, మన ఆలోచన విధానంలో ఎట్లాంటి మార్పులు వస్తూ ఉన్నాయి, ఇవి మనం ఈ 31st to 1st enter అయ్యే ఈ గ్యాప్లో మనం చేయాల్సిన పనులు, ఆలోచించుకోవాల్సిన అంశాలు. వీటి గురించి మనం ఒక ప్లాన్ వేసుకొని, ఒక టైం ప్లాన్ వేసుకొని దాని ప్రకారం పోవాలి. సో ఇవన్నీ కూడా మనం మనసులో పెట్టుకొని new year సెలబ్రేషన్స్ చేసుకోవాలి. చిన్నగా ఏదో చేసుకోవచ్చు, సెలబ్రేషన్ చిన్నగా చేసుకొని వదిలేసుకోవచ్చు. కానీ ఏం చేస్తారు కొందరు, క్రెడిట్ కార్డులు ఉంటే కార్డులు పెట్టి గీకేస్తారు, లేదు అంటే 50,000 1,00,000 రూపాయలు అప్పు తెచ్చుకొని పార్టీలు చేసుకుంటారు. ఇట్లాంటివన్నీ కూడా నీకు ఇంకా నిన్ను కొత్త సంవత్సరంలో ఇంకా నెట్టేస్తున్నాయి, ఆర్థిక కష్టాల్లోకి, ఆర్థిక ఊబిలోకి నెట్టేస్తున్నాయి. సో వాటి జోలికి పోకుండా, వాటి ఆ ప్రమాదంలోకి పోకుండా మనం ఒక కొత్త దిశగా పోవాలి. కొత్త సంవత్సరం అంటున్నాం, హ్యాపీ new year అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక కొత్త దిశగా మన అడుగులు ఉండాలి. కానీ మళ్ళీ అదే పాత రోతలో మనం పడి అందులోనే కొట్టుకుపోతే ఉపయోగం ఏం లేదు. సో అట్లా అంటే పరిస్థితి ఎట్లా మారుతూ ఉంది, దాన్ని మనం ఎట్లా దాన్ని కరెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది రాసిన నేను. నచ్చొచ్చు అందరికీ, నచ్చకపోవచ్చు. కొందరికి ఎంజాయ్ చేయాలనే మూడ్ ఉంటుంది, కొందరికి జీవితం మీద లక్ష్యాలు ఉంటాయి. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు. కాబట్టి నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ కవిత ఎట్లా ఉన్నదో. అట్లాగే మీ ఫ్రెండ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి బాట వైపు వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, మీరు ఒక అడుగు వాళ్ళకు చూపించిన వాళ్ళు అవుతారు, ఒక దారి చూపించిన వాళ్ళు అవుతారు.
ఒక ఆలోచన వైపు వాళ్ళని ఉసిగొల్పిన వాళ్ళు, ఒక ఆలోచన వైపు వాళ్ళని మళ్లించిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా ఈ కవిత్వాన్ని షేర్ చేయండి. మీరు వీడియో మొత్తం షేర్ చేయకపోయినా ఆ కవిత్వం వరకు కట్ చేసి అయినా సరే మీరు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.